వాళ్ళు బాగా జల్సాగా తినాలంటే ఆడైతుంది. సచివాలయం ఎంత వస్తుంది వస్తే?
27 ఏమో, 27, 28.
అదే ఈ పాడతా బాగాలేదు. ఆ పాప సర్వేయర్ అనమాట. తాత అను.
తాత.
ఏం మనవరాలా? నేను మీ తాత వయసేలే. రాసి నాకు చదువు రాదా, అమ్మకి రాసిన. ఇంకేం కా? ఇంకేం కా? మనవరాలా?
హాయ్.
చెయ్యి అడ్డం పెట్టద్దా? ఇక మళ్ళీ మీ నాయన్ని చూడు, ఇక మళ్ళీ మీ నాయన్ని చూడు. ఫోటో. ఏం కావాలా పనికి?
కుందాము అనే కొట్టా.
Hi,
నేను బాగా ఫుల్ కొట్టేసిన. కొట్టించుకొని మళ్ళీ సాయంత్రం పిలుచుకొని వచ్చినాడు.
like like comment comment. Hi friends, hi friends. సర్లే మళ్ళీ మాట్లాడు.
మేడం ఫోన్
హాయ్ ఫ్రెండ్స్, మెంబర్స్ లైవ్లో ఉన్నారు. Thank you, thank you.
Phone ఎత్తలేదా ఏమో.
భోజనం తిన్నారా? ఎలా ఉన్నారు?
ప్రిన్సిపల్ ఫోన్ ఎత్తలే.
ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నేను చెప్తాను.
ఏంటో అడ్డం వస్తుంది ఆయన.
తర్వాత ఫోన్ చేస్తాను.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, 3 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైవ్లో ఉండదండి. స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి, లైక్ వస్తుంది. హాయ్ అండి, 4 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. Thank you అండి లైవ్కి వచ్చినందుకు. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి, లైక్ వస్తుంది. ఇప్పుడు లైక్ లైక్ కామెంట్ కామెంట్.
ఆహా. వీళ్ళు ఉన్నారు కదా మన
హైలో ఉండద్దండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Support my channel.
లేదు లేదు, రాస్తారు. లాస్ట్ టైం రాసినారు కదా.
హాయ్ అండి, 3 మెంబర్స్ లైవ్లో ఉన్నారండి. హైలో ఉండదండి. స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి, లైక్ వస్తుంది. Like like comment comment like. Hi అండి, 6 మెంబర్స్ లైవ్లో ఉన్నారండి. Thank you అండి మా లైవ్కి వచ్చినందుకు. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. భోంచేశారా? ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా లైవ్ యాట్ వరకు చేరిందని మాకు ఒక ఐడియా ఉంటుంది.
ఎక్కడి ఇంకా తెలుస్తుంది నీకు?
చేయండి, చూపిస్తాను.
అట్లా చెప్పు.
Thank you friends. 6 members లైవ్లో ఉన్నారు. లైవ్లో ఉండదండి.
ఆ,
Please support my channel. Hi, 9 members లైవ్లో ఉన్నారండి. లైవ్లో ఉండదండి. స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి. 2 లైక్ ఇచ్చారు ఎవరు, కామెంట్ చేయలేదు ఎవరు.
అన్న కోడిగుడ్లేనా? నాలుగు ఇచ్చాను, ఇంక 12.
9 మెంబర్స్ ఉన్నారు. Thank you. లైవ్కి వచ్చి హైలో ఉండద్దని కామెంట్ చేయండి. ఎవరు కామెంట్ చేయలేదు ఎందుకు? కామెంట్ చేయండి. హాయ్ అండి, 12 మెంబర్స్ ఉన్నారు. Thank you, thank you లైవ్కి వచ్చినందుకు. హాయ్ అంటున్నారు. మా 4 ఇంకా 12 రూపాయలు ఇవ్వాలా?
ఇస్తాను.
గౌరీ విల్గోస్, హాయ్ హాయ్ గౌరీ విల్గోస్, thank you.
అక్కడ
ఇవి రెండే తీసుకున్నా.
Thank you, thank you Gauri విల్గోస్, thank you.
అప్పుడు ఎంత పిల్ల? 2 రూపాయలు.
అమ్మా చెప్పమ్మా, నీకేం కావాలో?
ఇవే కదా బా?
ఒక్కోటి ఒక్కోటి.
బా, ఇవే కదా? ఎంతకి అన్న? ఇవి 2 రూపాయలు కదా?
ఆ?
2 రూపాయలు కదా?
2 రూపాయలు ఒకటి.
ఇది అది 5 రూపాయలు కదన్న పెద్దది?
షాంపూస్ ఇస్తానులేండి. యావి?
పెద్దది 5 రూపాయలు కదా?
అది 5 రూపాయలు.
ఇది తీసుకోవాలి. ఇదే తీసుకోవచ్చు కదా?
షాంపూస్ అన్నీ పంపించాలా చెప్పండి, ఇప్పుడే పంపిస్తాను వాట్సాప్లో. Thank you, thank you Gauri goes, thank you, thank you. బాగున్నారా? తిన్నారా? 4 లైక్లు ఇచ్చారు, కామెంట్లు అయితే ఒకరే చేశారు, ఎవరు లైక్లు ఇవ్వలేదు. 5 మెంబర్స్ ఉన్నారు. Thank you. లైవ్కి వచ్చింది
ఇద్దన్న పదేనికి.
తిన్నారా? కొత్త 10 తీసుకోండి.
యా, కొత్తదైనా పాత అయిపోతుంది.
Like, like, comment, comment. Screen పై డబుల్ టాప్ చేయండి, లైక్ వస్తుంది. ఐలో ఉందండి. Support my channel. 4 like ఇచ్చారు, ఒకరు కామెంట్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఎందుకు లైక్ కామెంట్ చేయండి, ఒకసారి కామెంట్ చేయండి. హాయ్, 5 మెంబర్స్ లైవ్లో ఉన్నారండి. Thank you అండి లైవ్కి వచ్చినందుకు. తిన్నారా? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Comment, like, screen double tap చేయండి వస్తుంది. అలాగే కామెంట్ చేయండి. నువ్వు లైవ్ చేస్తుంటే లేదా? ఎవరిని తీసుకో? నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగులో పెట్టండి, ఏమనుకోవద్దండి. లైవ్ చేస్తూ షాప్లో
ఏ చూపి.
ఎవరన్నా తీసుకుపోతారు అంటేనంటావా? నేను ఇక్కడ లైవ్ చూస్తుంటే షాప్కి వచ్చే వాళ్ళు ఏమి తీసుకొని పోతారంటున్నారా? మంది కాకపోతే తీసుకుపోని. హాయ్ పద్మ, ఎలా ఉన్నావు పద్మ? బాగున్నావా? తిన్నారా? Thank you, thank you Padma.
ఏం చేస్తున్నావా?
గౌరీ వెలుగు, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. మీరు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. ఓ, thank you. అలాగే ఫోర్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, టాప్ చేయండి, లైక్ వస్తుంది. ఫిఫ్త్ లైక్ ఇచ్చారు ఎవరో. Thank you, thank you. లైక్లు ఇస్తున్నారు, మనుషులు కనపడలేదు, ఎక్కడున్నారో. ఏం నరేష్, తినేసి వాకింగ్ వస్తారా? ఉన్నారా? పద్మ మెంబర్స్ లైవ్లో ఉన్నారా? ఇల్లు ఉండదండి, కామెంట్ చేయండి. Thank you, thank you Padma, supporting messages. Thank you, thank you, thank you, thank you. Hi Ramana 25. Thank you, thank you Padma, supporting messages. Thank you, thank you.
రెండు ఫోన్లు ఎందుకు ఇస్తున్నావా? రెండు ఫోన్లా? దాంట్లో ఒక దాంట్లో లైవ్, ఒక దాంట్లో.
హాయ్ వీక్ష, ఎలా ఉన్నావు?
రేపు తెచ్చిస్తానులే.
బాగున్నావా? Okay, bye. వీక్ష, ఎలా ఉన్నావు? బాగున్నావా? లైక్ డన్ అంటూ వచ్చేసింది. సైడ్ అంటూ హాయ్ అనింది. Thank you, thank you. Like రాలేదు కదా వీక్ష. స్క్రీన్ పై డబుల్ చేయండి, లైక్ సరే. లైక్ అండ్ స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి, లైక్ వస్తుంది. ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారండి? అందరూ భోంచేశారా? Thank you, thank you అండి లైవ్కి వచ్చినందుకు. మా లైవ్కి వచ్చినందుకు చాలా thanks అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Support my channel. Padma ఉన్నావా? వీక్ష ఉన్నారా? గౌరీ ఉన్నారా? లైవ్లో thank you అండి లైవ్కి వచ్చినందుకు. లైవ్లో ఉన్న డబుల్ టాప్ చేయండి. Like, like, comment. నేను ఒక అర్ధ గంట పెడతాను అంతే, చాలా సేపు ఏం పెట్టను. షాప్ క్లోజ్ చేయాలి. లైక్, కామెంట్, కామెంట్. స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి, లైక్ వస్తుంది. హైలో ఉండదండి. పద్మ ఉన్నా ఉన్నా అంటుంది. అన్నం తిన్నారమ్మా పద్మ? అంటే మా షాప్ క్లోజ్ చేసుకుని ఇంటికి వెళ్తాను అంటే పద్మ. 10:30 వరకు ఇక్కడే ఉంటాను. ఈరోజు కొంచెం ముందుగా వెళ్ళాలి. మా పెద్ద అమ్మాయి మనవరాళ్ళతో వచ్చారు. ఇంకా క్లోజ్ చేసేస్తాను ఈరోజు. చిన్నమ్మాయి పెద్దమ్మాయిలతో సరదాగా ఉన్నాం. Thank you మా సపోర్ట్ చేస్తున్నందుకు. Like, like, comment, comment. Screen పై డబుల్. హాయ్, ఇంకో 10 మినిట్స్ అంతే, లైవ్ క్లోజ్ చేస్తాను నేను. అర్ధ గంట. Like, like, comment, comment.
నేనేం చెప్తాను నేను మాట.
హాయ్ అండి, 4 మెంబర్స్ లైవ్లో ఉన్నారండి. Thank you అండి లైవ్కి వచ్చినందుకు.
ఎంతనా?
31.
Cigarette.
Like, like, comment, comment.
యాళ్ళు నేను.
ఎందుకుమా? నాది అన్లిమిటెడ్ మా. అన్లిమిటెడ్ యూజ్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్ కూడా కాల్స్ రోజు యూజ్ చేసుకోవచ్చు. అంతా నాకు ఫ్రీ. హాయ్ అండి, 4 మెంబర్స్ లైవ్లో ఉన్నారండి. ఎలా ఉండద్దండి. స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి, లైక్ వస్తుంది. Like, like, comment, comment. Hi అండి, 4 మెంబర్స్ లైవ్లో ఉన్నారండి. ఐడిలో ఉండద్దండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఐడిలో ఉండద్దండి. అందరూ లంచ్ చేశారా? Like, like, comment, comment. Hi అండి, 4 మెంబర్స్. షాప్ క్లోజ్ చేసేది కానీ ఈరోజు ముందుగా, అందుకే ఇప్పుడే క్లోజ్ చేస్తాను. 9 క్లోజ్ చేస్తాను.
<laughs>
మనకి ఎంకరేజ్ చేస్తే బెనిఫిట్, సపోర్ట్, సపోర్ట్, సపోర్ట్ వస్తుంది. అందుకోసమని ఇప్పుడు సౌండ్ అందుకోసమని ఇప్పుడు sound. Like, like, comment, comments. మన పద్మ ఏమో comment, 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 support, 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 support అంటూ బాగా comment, support, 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 support అంటూ బాగా సపోర్ట్ చేస్తుంది. Thank you Padma. మిగతా సపోర్ట్ 6 మెంబర్స్ ఉందండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయండి.
అంతేనా? 60.
పెన్ను పెన్ అయిందా?
100.
అట్లే ఉన్నా.
Like like comment comment.
Pen కాదు.
100 భాష ఎంత ఇచ్చినావా? 200 వద్దా? సపోర్ట్ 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 అంటుంది పద్మ. Thank you Padma.
Uncle, 7 Up.
20దా?
Half litre ఎంత?
Half litre. Like like like. 1 litre తెచ్చినామే అంటే ఇది జియో వాళ్ళది.
ఎంత అంకుల్?
40 రూపాయలు.
40?
1 లీటర్ నీకు అర్ధ లీటరే 40.
ఇస్తున్నావా?
అది స్ప్రైట్.
ఇది బాగుండదు.
ఒకసారి వాడితే తెలుస్తుంది. జియో కొత్తగా వచ్చింది కదా, జియో కంపెనీ వాళ్ళది. వాడితే నీకు అర్థమవుతుంది అంతే. వాడకనే బాగుండదు అంటే. ఇమ్మంటే ఇది నాకేం, అది ఇమ్మంటే అది, ఇది ఇమ్మంటే ఇది అంతే.
అదెంత?
40 అర్ధ లీటర్. ఇది లీటర్ 40.
అదే అర్ధ లీటర్.
అట్లా నువ్వు ఇంకా తాకలే బాగుండదు అంటే ఎట్లా?
రాజు 10 రూపాయలు.
లైక్ లైక్ కామెంట్ కామెంట్ అండి. 4 మెంబర్స్ ఉన్నారండి. లైక్ లైక్ అండి. 4 మెంబర్స్ లైవ్లో ఉన్నారండి. లైవ్లో ఉండద్దండి. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. Like like comment comment. అండి, 3 మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. Thank you అండి లైవ్కి వచ్చినందుకు. అందరూ లంచ్ చేశారా? ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. లైవ్లో ఉండొద్దండి. ఇంకా అయిపోయి ఇంకో 5 మినిట్స్ అంతే, లైవ్ క్లోజ్ చేస్తాను ఇంకా. Like comment comment. Like like comment comment. Like like comment comment.
అలాగే హార్ట్ సింబల్ టచ్ చేయండి, సైడ్లో ఉండేది. లైవ్ ఇంక ఇద్దరికి ఇంకా ముగ్గురికి షేర్ అవుతుంది. Like like comment comment. Like like comment comment. Like like comment comment. Hi hi అండి, hi. Support support my channel, support support. Like like comment comment. Like like comment comment. Screen pi double tap చేయండి, లైక్ వస్తుంది. అమ్మో కాపాడవా. Like like comment comment. Like like comment comment.
పెట్టేసా, పెట్టేసా.
నీదేనా శ్రీమంత్?
అవునా?
చేయండి అంటూ పద్మ. లైక్ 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 చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అంటుంది Padma. Thank you. Like like comment comment like like comment comment. Screen పై డబల్ టాప్ చేయండి, లైక్ వస్తుంది. ఇంకా లైవ్ క్లోజ్ చేస్తున్నాను నేను కూడా. 2 మినిట్స్ అంటే ఇంకా ఓన్లీ 2 మినిట్స్ లైవ్ క్లోజ్ చేస్తాను. ఇంకా ఈరోజు ఎవరు లైవ్కి పోలేదు, షాప్ క్లోజ్ చేసేసి బ్యాంక్లో వర్క్ ఉండి ఇప్పుడు చెప్పండి, ఒక అర్ధ గంట నా లైవ్ పెద్దాం అలా అని పెట్టాను అంతే. ఓకే ఓకే, అన్నీ సర్దుకున్నాను. లైవ్లో నేను కనపడలేదు అనుకోకండి. టేబుల్ పైన తీసుకున్నాను. Like like comment comment. లైవ్లో ఉండండి. లైక్ కామెంట్ చేయండి. సపోర్ట్ మా చెల్లెమ్మ పద్మ చెల్లెమ్మ. Comment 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 చేయండి ప్లీజ్ కామెంట్. Thank you. Bye. ఎన్నిలా?
Pack ఎంత ప్యాక్?
150 లీటర్దా?
ఒంటి చింతమాన అట్లా ఎట్టే కదా అది? ఒంటి చింతమాన అంటారు.
కొలిమి చింతమాని తెలుసు కానీ కొలిమి చింతమాన.
అదే కొలి చింతమానే. ఒంటి చింతమాన కూడా అంటారు నేను.
కొలిమి చింతమాన ఇంకా వెళ్ళిపోవాలా, చాలా పోవాలా కాదా?
ముందర
మీకు అక్కడ ఏం అడ్రస్ చెప్పు.
మాది అక్కడ మా వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడ ఆర్కే థియేటర్ దగ్గర పోతారు, ఇక్కడ పోతే ముందరికి
ఆర్కే దగ్గర మళ్ళీ రైట్ తీసుకొని బస్ స్టాండ్ పోవాలి.
స్ట్రైట్ అట్లే బస్ స్టాండ్ పోయేది ఏంటి? ఇదే బస్ స్టాండ్
అట్లా
అట్లే ఇంకొంచెం ముందరికి వెళ్ళిపోవాలి మీరు.
ఆర్కే ఆర్కే గంట పక్క ముందర.
స్ట్రైట్ పోతే
ఒక్క నిమిషం అట్లా బయటకు వచ్చి.
ఆర్కే థియేటర్ ఇంకా స్ట్రైట్ పోతే కొలిమి చింతమాన వస్తుంది.
హాఫ్ కిలోమీటర్ వల్ల హాఫ్ కిలోమీటర్లో ఎక్కువ ఉంటుంది అనుకుంటా.
ఇప్పుడు థియేటర్ దాటినాక నాకు తెలిసి ఒక హాఫ్ కిలోమీటర్ అంతేలే.
నార్మలేనా?
నా దా తీసుకో బాబు. 150 ఒక 171. లైక్ చేయండి, కామెంట్ చేయండి. హైలో ఉండాలి. లైక్ చేయండి. ఇంతవరకు సపోర్ట్.